అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. చాలామంది ఏమంటారంటే 14 ఏళ్ళు సీఎంగా చేసిన chandrababunaidu గారు ఏం చేశారో చెప్పండి, చూపించండి అని చెప్పి సవాలు విసురుతుంటాడు. chandrababunaidu గారు చేసిన అభివృద్ధి కళ్ళకు కనపడకపోవడానికి కారణం ఏంటంటే, ఆయన శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు, మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు, కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయలేదు, మీలాగా అబద్ధాలు చెప్పి రాజకీయాల్లోకి రాలేదు. ఆయన ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసమే బతికాడు, ప్రజల కోసమే రాజకీయం చేశాడు, ప్రజల కోసమే పరిపాలన చేశాడు. అందుకు చక్కని ఉదాహరణ మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. మీరు తండేల్ అనే సినిమా చూసి ఉంటారు చాలామంది, మంచిగా ఆడింది. ఇది వాస్తవిక అంశాల ఆధారంగా తీసినటువంటి కథ. కొంతమంది శ్రీకాకుళంకి చెందినటువంటి మత్స్యకారులు గుజరాత్కి వెళ్ళడం, అక్కడ పాకిస్తాన్ ఆర్మీ చేతిలో చిక్కడం, పాకిస్తాన్ జైల్లో మగ్గడం, ఇదంతా ఆ సినిమాలో చూపించారు. ఈ విషయాన్ని chandrababunaidu గారు మొట్టమొదటిసారిగా 9 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ సమస్యను గుర్తించాడు. ఆయన చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మత్స్యకారులు ఇక్కడ ఫిషింగ్ హార్బర్లు లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కొంతమంది చాలీ చాలని జీతాలకు కూడా పనిచేస్తున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు. మనమే గనక ఫిషింగ్ హార్బర్లు ఆంధ్రప్రదేశ్లో వీలైన చోటల్లా ఏర్పాటు చేస్తే వీళ్ళ కష్టాలు తీరతాయని చెప్పి ఆనాడే గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా కళింగపట్నం నుంచి తడ వరకు ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు చేయాలని కొంత స్థల సేకరణ కూడా చేశాడు. అంతలోపల 2004లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. 2004 నుంచి 14 వరకు ఒక చీకటి కాలం, రాష్ట్ర విభజన సమస్య అయితేమి, కాంగ్రెస్ పరిపాలన అయితేమి. ఈ చీకటి కాలంలో మత్స్యకారుల కష్టాలు పట్టించుకున్న నాదుడే లేదు. మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చినటువంటి chandrababunaidu గారు ఏదైతే ఆనాడు 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో గుర్తించినటువంటి ఫిషింగ్ హార్బర్ల స్థలాలు ఏదైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మళ్ళీ గుర్తించి మళ్ళీ వాటిని డెవలప్ చేయడానికి ప్రారంభించాడు. దాదాపుగా 70% పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత 2019లో మళ్ళీ ఓటమి పాలయ్యావు. 2019లో ఓటమి పాలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నిర్మాణంలో ఉన్నాయో ఫిషింగ్ హార్బర్స్, దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి కమిషన్ రాకపోవడంతో వాటిని అట్లే పెట్టేశాడు. ఇప్పుడు అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. కొన్నిటిని మళ్ళీ ఇప్పుడు chandrababunaidu గారు అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల కాలంలోనే గుర్తించి మళ్ళీ వాటికి మరమ్మతులు చేసి మత్స్యకారులకి అందుబాటులోకి తెచ్చే విధంగా కృషి చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియోనే మీ ముందు ప్రజెంట్ చేస్తాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా బోగోలు మండలం జివ్వలదిన్నె గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్తున్నాము. దాదాపుగా 2000 సంవత్సరంలోనే, అంటే chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ స్థల సేకరణ జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మొత్తం కూడా నేను అప్పట్లో ఈ ప్రాంతానికి చెందిన వాడినే కాబట్టి ఇక్కడికి వస్తే ఇక్కడ మొత్తం కంప చెట్లు గందరగోళంగా ఉండేది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి స్థలం ఇది. ఈ స్థలాన్ని మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సేకరించి కేంద్ర ప్రభుత్వానికి కొంత అమౌంట్ కూడా చెల్లించింది అని చెప్తుంటారు కొంతమంది ఇక్కడ. ఇప్పుడు మనం ఫిషింగ్ హార్బర్లోకి వెళ్దాము. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఆ నిర్మాణాలు మొత్తం కూడా 2014లో chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2000లో స్థల సేకరణ చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని మొత్తం ఆ కంప చెట్లన్నీ తొలగించేసి మట్టి తోలి ఈ ల్యాండ్ని డెవలప్ చేశాడు. 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నిర్మాణాలు ప్రారంభించాడు. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. దాదాపుగా 70% వరకు కంప్లీట్ అయిపోయిందండి. 2014 అంటే 2016లో ఏమో ప్రారంభించినారు. 2019 నాటికి దాదాపుగా 70%. మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, వీళ్ళకి మంచినీటి వస్తు కోసం నీళ్ళ ట్యాంకులు కట్టించారు. తర్వాత ఒకే బెడ్ ఉంటుంది ఇక్కడ. ఇదిగో ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది ఒకే బెడ్. ఈ బెడ్ను మొత్తం కూడా అప్పుడే నిర్మించేశారు. ముందుకెళ్ళి మీకు కంప్లీట్గా చూపిస్తాను మొత్తం. 1995 ఆ కాలంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు అంటే అల్లూరు, బోగోలు, కావలి రూరల్ మండలాలకి చెందినటువంటి మత్స్యకారులు మొత్తం కూడా కాకినాడ పోర్టుకి, తర్వాత వచ్చి బందర్ పోర్టుకి, గుజరాత్కి వలస వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బోటులు నిలుపుకున్న దానికి కూడా ఇక్కడ స్థలం ఉండేది కాదు. ఎవరైనా ఇక్కడ బోట్లు ఏర్పాటు చేసినా కానీ ఇది లేదు, ఫిషింగ్ హార్బర్ లేరు. ఆ చేపల మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ చేసుకోవాలి కదా, అలాంటి పాయింట్లు కూడా లేక చాలామంది ఏంటంటే వలస వెళ్ళిపోయేవాళ్ళు. ముత్తుకూరు పోర్ట్ ఉన్నా కానీ అప్పుడు కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది. అంతకుముందే అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉండింది కాబట్టి అక్కడి నుంచి కూడా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. అయితే chandrababunaidu గారు 2014లో ఇవన్నీ గుర్తించే ఆల్రెడీ స్థలం ఉంది కాబట్టి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ని ఏర్పాటు చేశాడు. అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ప్రజల అవసరాలకి అనుగుణంగా ఆయన పాలన లేదు, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద బోటు సముద్రంలోకి వేటకెళ్తుంది. నేను ఇంతవరకు తెలియదు ఇది రివర్స్ అవుతుంది, యూటర్న్ తీసుకుంటుంది అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఇదే మొదటిసారి చూస్తున్నాను. చాలా వేగంగా వెళ్తుందండి ఇది. నేను ఈ ప్రాంతానికి చెందినవాడిని అయినా కానీ ఈ ఫిషింగ్ హార్బర్లు, ఈ బోట్లు ఇవన్నీ చూడలేదు, ఎందుకంటే అప్పుడు లేవు మాకు. ఈ మధ్య కాలంలోనే ఇప్పుడు మళ్ళీ ఇది అందుబాటులోకి వచ్చినట్టుంది. ఇదే మొట్టమొదటిసారిగా అంత దగ్గరగా వెళ్ళి చూడటం నేను.
మీరు ఎవరైనా చూడకుండా ఉంటే మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, మళ్ళీ ఇప్పుడు 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మట్టి తోలి ఆ కొరవ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి నిర్మాణాలు కూడా చేపట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కొంత ఇసుక మట్టి మొత్తం తోలుతున్నారు ఇక్కడికి. తోలేసి తొందరగా దీన్ని అందుబాటులోకి తేవాలి. ఒక 2-3 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి మొత్తానికి కూడా కావలి రూరల్ మండలం, బోగోలు మండలం, అల్లూరు మండలానికి చెందినటువంటి తీర ప్రాంత మత్స్యకారులకి ఇది అందుబాటులోకి తేవాలని చెప్పి కృషి చేస్తున్నారు. వీలైనంత త్వరగా అందుబాటులోకి వస్తే కూడా మంచిదని మనం ఆశిద్దాం.
ఎండ మాత్రం 40 డిగ్రీలు ఉంది. కాస్త ట్రావెలింగ్ పిచ్చి కూడా ఉంది కాబట్టి అప్పుడప్పుడు మీకు ఏంటంటే బయటకు వచ్చి ఇలాంటి విషయాలు చూపిస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరొక బ్లాగ్లో కలుద్దాం.